ఇక్కడ మీకు లగ్నకుండల్లో లగ్నం నుంచి కుజుడు ఏ స్థానాల్లో ఉంటే కుజదోషం ఉంటుందో వివరించి కుజదోషం ఉండేవారికి ఎలాంటి పొంతనలు చేయాలనే విధానాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. లగ్నం నుంచి కుజుడు రెండో స్థానంలో కానీ, నాలుగో స్థానంలో కానీ, ఏడో స్థానంలో కానీ, ఎనిమిదోలో కానీ, 12లో కానీ ఉంటే కుజదోషం కింద పరిగణిస్తారు. వీరికి వివాహం చేయాలంటే అబ్బాయి కానీ అమ్మాయి, అమ్మాయి అయితే అబ్బాయితో, అబ్బాయి అయితే అమ్మాయితో, ఎదుటి వ్యక్తి జాతకంలో కూడా ఈ కుజుడు ఇలాగే కుజదోషం ఉన్న అబ్బాయి అమ్మాయితో వివాహం చేస్తే వారి జీవితం సౌఖ్యంగా సుఖంగా సాగిపోతుంది. లేకపోతే వారి జీవితంలో వైవాహిక జీవితంలో ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అవి ఏవైనా కావచ్చు. అవన్నీ కూడా వ్యక్తిగత జాతకాన్ని బట్టి పరిశీలించాల్సి వస్తుంది. వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించినప్పుడు ఇలాంటి వారికి ఒక కుజదోషం ఉన్న వ్యక్తికి కుజదోషం లేని వ్యక్తితో వివాహం చేస్తే అమ్మాయితో కానీ అబ్బాయితో కానీ వాళ్ళు విడిపోవడానికైనా అవకాశం ఉంటాయి. లేదా ఇద్దరు కలిసినా గొడవలు పెట్టుకునే అవకాశం అని ఉంటుంది. లేకపోతే దూర దూర ప్రదేశాల్లో ఉండి జీవితంలో ఎప్పుడో వారానికో నెలకు ఒకసారి కలుసుకునే పరిస్థితి ఏర్పడవచ్చు. లేదా ఏదైనా ప్రమాదంలో మరణించే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ కుజదోషం ఉండే అబ్బాయిని కుజదోషం ఉండే అబ్బాయితో వివాహం చేస్తే ఇబ్బందులు రాకుండా ఉంటాయనేది మన శాస్త్రాల్లో చెప్పిన విషయం. దీని అనుభవంలో కూడా కొంతవరకు కనిపిస్తుంది. అది పూర్తిగా నిజం కాకపోవచ్చు, కొంత అనుభవంలో కొంత తక్కువగానే కనిపిస్తుంది. అయినప్పటికీ కూడా జాగ్రత్త పడడంలో తప్పులేదు కదా. కాబట్టి ఎవరికైతే వివాహం చేయాలనుకుంటున్నారో వారికి అమ్మాయి కానీ అబ్బాయి కుజదోషం ఉంటే అబ్బాయితో అమ్మాయితో కానీ వివాహం చేస్తే మంచి జీవితం వారికి లభిస్తుందన్నమాట. అలాగే ఇక ఈ జాతకంలో ఇప్పుడు లగ్నంలో కుజుడు ఉన్నాడు అనుకోండి, సప్తమం పైన దృష్టి ఉంటుంది. సప్తమైన దృష్టి ఉన్నప్పుడు దాంపత్య జీవితంలో కుజుని దృష్టి ఉండడం వల్ల దాంపత్య జీవితంలో ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. భార్యాభర్తల మధ్య గొడవలు జరగడానికి కానీ విభేదాలు ఏర్పడడానికి ఒకరినొకరు అర్థం చేసుకోకుండా ఉండడము. ఎందుకంటే కుజుడు అంటే షార్ట్ టెంపర్ ఎక్కువగా ఉంటుంది, కోపం ఉంటుంది. కాబట్టి కుజుని గ్రహము లగ్నంలో ఉన్న సప్తమంలో ఉన్నా కూడా భార్య కానీ భర్త కానీ ఎవరికైనా కోపం వచ్చి విపరీతంగా ఇబ్బంది గొడవలు పెట్టుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రతి చిన్న విషయాన్ని గొడవలు పెట్టుకుని. కాబట్టి ఈ విషయాన్ని గమనించి సప్తమంలో కుజుడు ఉండే వాళ్లకు దీనికి ఇతర కాంబినేషన్స్లో శుభగ్రహ దృష్టి ఉన్న కాంబినేషన్ చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది ఇక లగ్నంలో కుజుడు ఉంటే ఇతని దృష్టి నాలుగో స్థానము సౌఖ్య స్థానము, అలాగే సప్తమము దాంపత్య జీవితము, భార్యా స్థానము, అదే సో అంటే దంపతుల యొక్క వైవాహిక జీవిత స్థానము, అలాగే అష్టమ స్థానము పైన కూడా కుజుని దృష్టి ఉంటుంది. అష్టం అంటే స్త్రీ యొక్క సౌభాగ్యము స్థానం అవుతుంది. కాబట్టి ఇవి ఉండడం వల్ల కుజ గ్రహము పాపగ్రహం కాబట్టి, క్రూరగ్రహం కూడా కాబట్టి ఈ దృష్టి వల్ల వైవాహిక జీవితంలో ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఏదైనా ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి, గొడవలు జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఈ కుజుడు లగ్నంలో ఉండి ఈ దృష్టిలో చూస్తున్నప్పుడు ఈ స్థానాలపై ఏ శుభగ్రహ దృష్టి ఉంటే కొంతవరకు ఇబ్బందులు తగ్గుతాయి. దృష్టి ఉండాలి. లేచో ఈ జాతకాన్ని విడిచిపెట్టడమే మంచిది. ఇక ఈ కుజగ్రహం 2, 4, 7, 11 సార్లు ఎవరికైనా అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఉంటే అతనికి వివాహం చేసేటప్పుడు ఆ అబ్బాయి కానీ అమ్మాయి జాతకాల్లో కుజుడు ఏ స్థానాల్లో 2, 4, 7, 8 స్థానాల్లో ఉన్న స్థానాల లోపల ఏవైనా పాపగ్రహాలు ఉంటే ఆ కుజదోషం ఎఫెక్ట్ పోతుంది. అటువంటి వారికి ఇద్దరికి కలిపి వివాహం చేయవచ్చు.